భారతదేశ ఎకానమీని నిర్మించింది మేము భారతదేశ చదువు నిర్మించింది మేము భారతదేశంలో టెక్నాలజీ తీసుకొచ్చేది మేము భారతదేశంలో ప్రింటింగ్ ప్రెస్ తెచ్చింది ఏండ్ల నుంచి ఉన్నారు తెలుగు భాష లేకి రామాయణం తర్జుమా చేసుకోలేకపోయారు సార్ అంటే మీ ఉద్దేశం ఎవరు గద్య భాగంలో తర్జుమా చేసింది క్రైస్తవ మిషనరీ లే పద్య భాగంలో వాళ్ళు చేసుకున్నారు ఏది మేచ్చ భాషరా తెలుగు భాష అన్నారు మేచ్చ భాషలోకి రామాయణం ఏంటి అన్నారు నేచ భాషలోకి మా మా మంత్రాలటమేంటి అని అన్నారు తర్జుమా చేశారు క్రైస్తవ మిషనరీలు కొందరు క్రైస్తవ మిషనరీలు కాకపోయినా బ్రిటిష్ వారు చేశారు క్రైస్తవ మిషనరీలే అన్ని చేశారని నేను చెప్పట్లేదు బ్రిటిష్ వాళ్ళు క్రైస్తవ మిషనరీలు కాని వాళ్ళు కూడా చేశారు దాంట్లో నేను నేనే కాకపోతే వాళ్లకు ఉన్నంత ఇంగితం కూడా వీళ్ళకి లేకపోయిందా మా మా ధర్మ గ్రంథాలు ప్రజల్లోకి వెళ్ళాలి అన్న ఇంగితం కూడా లేకపోయింది ఎందుకు లేదా తెలుసా మేము మెచ్చులం మేము చదవద్దు మేము ముందుకు పోవద్దు మాకు ఆధ్యాత్మిక చింతన రావద్దు మాకు ఆధ్యాత్మిక ఆలోచనలు రాకూడదు మేము దాన్ని ఏమంటారు ధర్మంని తెలుసుకోకూడదు ఎందుకు అందులో పుస్తకంలో తెలిస్తే చైతన్యం వస్తుంది చదువు వస్తే చైతన్యం వస్తుంది మీడియా తీసుకొచ్చింది ఈ దేశంలోకి క్రైస్తవ మిషనరీలు కాదా మొట్టమొదటి ప్రింటింగ్ ఈ దేశంలోకి వచ్చింది క్రైస్తవ మిషనరీ కాదా మొట్టమొట్ట మొట్టమొదటి పోస్టల్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చింది క్రైస్తవులు కాదా ఏ వీళ్ళు చేసింది ఒక్క చెప్పమండి